T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మతంగకన్యాం మనసా స్మరామి. ఓం శ్రీ సరస్వతీదేవ్యై నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ముందుగా మనకి ఈ యొక్క వారంలో చతుర్గ్రహ కూటమి నడుస్తుంది. మకర రాశిలో మనకి రవి, కుజ, బుధ, శుక్రగ్రహాలు ఉన్నాయి. అలాగే రాహువు కుంభరాశి, మీనరాశిలో శని, కేతువు సింహరాశి, గురుడు మిథున రాశి. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. మరి మకర రాశిలో నాలుగు గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క వారంలో చెప్పబోయేటటువంటి ఫలితాలన్నీ కూడా ఈ యొక్క చతుర్గ్రహ కూటమిలో వల్ల ఏర్పడినటువంటి యొక్క ఫలితాలు, అవి శుభాలైనా అశుభాలైనా వాటి యొక్క ప్రభావం ఈ పన్నెండు రాశుల వారి మీద పడుతుంది, ద్వాదశ రాశుల వారి మీద. అయితే వీరందరికీ కూడా యక్షిణీ సాధన వలన మనము ఒక్కొక్క రాశి వారి యొక్క ఈవిల్ ఎఫెక్ట్స్ని బాగు చేసుకోవచ్చు. యక్షిణి అంటే ఎవరంటే మనకి దేవతలు దుర్గమ్మ తల్లి, ఇలాగా పార్వతి, సరస్వతి, వే లక్ష్మి వీళ్ళే తెలుసు మనకి. యక్షిణీ దేవతలు కూడా ఒక దేవతలు. వాళ్ళు ఈ అమ్మవారి కంటే తక్కువ ఎనర్జీస్లో ఉన్నటువంటి దేవతలు, కాబట్టి తొందరగా ప్రసన్నమయ్యేటటువంటి వాళ్ళు. ఇప్పుడు మీరు ప్రధానమంత్రి, రాష్ట్రపతిని కలవాలంటే చాలా పెద్ద ప్రోటోకాల్ ఉంటుంది. వాళ్ళే దుర్గాదేవత, లక్ష్మీ, సరస్వతి అనమాట. అదే మీరు చిన్నోళ్ళని కలవాలనుకో, ఏ అటెండర్ని, క్లర్కుల్ని కలవాలంటే ఇమ్మీడియట్గా కలుసుకుంటారు. అంటే వాళ్ళే యక్షిణీ దేవతలు, గంధర్వ, కిన్నెర, కింపురుష, ఈ యొక్క అప్సరసలు అందరూ కూడా. కాబట్టి యక్షిణీ సాధన చేసుకోండి. మీకు ఈ పన్నెండు రాశుల వారికి కూడా ఏ విధంగా బయటపడతారో మీరు ఒక్కొక్క రాశి వారిగా చెప్తాను. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ యొక్క మకరంలో రవి, కుజ, బుధ, శుక్రగ్రహాల ప్రభావం వలన చక్కగా సోదరులు డెవలప్మెంట్ అవ్వడము, తండ్రి ఆరోగ్యం కుదుట పడ్డము, అలాగే ప్రభుత్వ సంబంధమైనటువంటి లాభాలు మీకు కలగడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మరి మీ మేనమామలతో సహకారము ఇవన్నీ కూడా కలుగుతాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి అర్ధాష్టమ రాహువు, పంచమ శనిగ్రహ ప్రభావాల వలన అనవసరంగా కుటుంబంలో వితండ వాదాలు చేసుకుంటారు ఒకళ్ళొకళ్ళు. పిల్లల గురించి ఎక్కువగా ఆలోచించడము, ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించడం, ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. పిల్లల మీద శ్రద్ధ చూపించలేకపోతున్నాము అనేటటువంటి బాధ మీకు అధికంగా కనబడుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా నూతన వస్త్రాలంకారాలు అనేటటువంటివి చేసుకుంటారు. నూతన ఆభరణాలు కూడా మీరు కొనుక్కోవడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ యొక్క గురుడు మరి మిథున రాశిలో ఉన్నటువంటి కారణంగా మీకు అప్పులు అధికంగా మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. గతంలో మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా మీరు తీర్చడానికి ప్రయత్నిస్తారు కానీ తీరవు. అలాగే మీరు ఇచ్చినటువంటి అప్పులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు అందరూ కూడా కొద్ది కొద్దిగా మీకు తెచ్చివ్వడం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా మీరు కొత్తగా అసలు అడగక్కర్లేదు, మీరు అప్పు కోసం మీకు తెచ్చి ఏమైనా ఉంచండి, మీరు జేబులో ఉంచండి, ఇల్లు కట్టండి అని చెప్పేసి వాళ్ళే పెట్టేసి వెళ్ళిపోవడం మీకు విస్మయానికి గురి చేసేస్తుంది అనమాట. అదేవిధంగా ఈ రాశి వారికి అందరికీ కూడా వివాహాలు కావాలనుకునేటటువంటి వాళ్ళకి మరి అన్నీ కుదిర్చిపెట్టుకున్నామండి, అయినా సరే మీకు వివాహం కాదు అనమాట. ఈ యొక్క ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా మీకు శుక్రమూఢమి ఉన్నటువంటి కారణంగా వివాహాన్ని ఈ గ్రహాలు కానివ్వమన్నమాట. అయితే దూరపు ప్రయాణాలు అనేటటువంటివి మీరు చేయడం జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీకు గురు జపం చేసుకోండి. ఆ చతుర్గ్రహ కూటమి వచ్చింది, దానివల్ల మీరు ఈ యొక్క గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదవాలి. అలాగే గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని అనే ఆమె పూజను కానీ మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. యక్షిణి అమ్మవారు, ముఖ్యంగా కామేశ్వరి యక్షిణి అమ్మవారి యొక్క సాధన మంత్ర జపం చేసుకోండి. మరి ఈ విధంగా చేసుకోవడం ద్వారా మంత్ర జపం మేము నేర్పిస్తాం మీకు. ఇది ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.